చంద్రబాబు వచ్చాక మద్దతు పెరిగింది. పెట్టుబడి వ్యయం తగ్గి దిగుబడి పెరిగి చేతికందిన పంటకు మంచి ధర పలికినప్పుడే రైతుకు మిగులు. ఆ మిగులే రైతు కుటుంబానికి బతుకు తెరువు. అందుకే సాగులోని ప్రతి దశలో రైతుకు అండగా నిలుస్తోంది చంద్రబాబు ప్రభుత్వం. చంద్రబాబు అధికారంలోకి వచ్చాక రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి వరి, చెరకు, పత్తి, వేరుశెనగ పంటలపై ఇచ్చే రాయితీని పది నుండి పదిహేను వేలకు పెంచారు. మొక్కజొన్నకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల నుంచి పన్నెండు వేల ఐదు వందలకు పెంచడం జరిగింది. ఇక అపరాలు, పొద్దుతిరుగుడు పంటలకు ఆరు వేల రెండు వందల యాభై నుండి పదివేలకు పెంచారు. ఇంతా చేశాక చేతికి దక్కిన పంటకు సరైన మద్దతు ధర అందకపోతే రైతు కష్టమంతా బూడిదలో పూసిన పన్నీరే అవుతుంది. అలాంటప్పుడు రైతు నష్టపోకుండా రాష్ట్రమే సొంతంగా పంటను కొనుగోలు చేస్తోంది. రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి రెండు వేల పదిహేడు పద్దెనిమిది వరకు తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల నూట ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్నుల ఉత్పత్తిని మూడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లను వెచ్చించి కొనుగోలు చేసింది ప్రభుత్వం. రెండు వేల పదిహేడు పద్దెనిమిది రబీలో మొక్కజొన్న రైతులకు క్వింటాలకు రెండు వందల చొప్పున ప్రత్యేక సాయం అందించింది. రెండు వందల ఎనభై కోట్లను నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసింది ప్రభుత్వం. అలాగే మిర్చి రైతుకు క్వింటాలకు పదిహేను వందలు అదనంగా ఇచ్చి ఆదుకున్నారు చంద్రబాబు. తమకు ఇంతగా మద్దతు ఇస్తున్నారు కాబట్టే చంద్రబాబును రైతు బాంధవుడు అంటున్నారు ఏపీ రైతులు.